నాలో నీ సంకల్పానికి అంతులేదని తెలిసింది. నాల్కపైన పాతమట్లు ఎండిపోకముందే కొత్త రాగాలు హృదయంలోంచి చీల్చుకుని వస్తున్నాయి. పాత తోవలు మాయమైనప్పుడు తని విచిత్రాలతో కొత్త ప్రపంచం ప్రత్యక్షమవుతుంది. నాకు కావలసింది నువ్వే, నువ్వు మాత్రమేనని నా హృదయాన్ని నిరంతరం జపించని. రాత్రింబవళ్ళు నన్ను పక్క తోవలకు లాగే కోర్కెలు నిలువునా వాస్తవమూ రసమూ లేని మాయలు. శాంతి కోసమే తన ప్రార్థనని రాత్రి చీకట్లో దాచుకుని ఉంచుకున్నట్లే నా అజ్ఞాతాంతరాలలోంచి నువ్వే కావాలి, నాకు కావలసిందల్లా నువ్వే అనే అరుపు మారుమోగుతూనే ఉంటుంది. తన శక్తినంతటితోనూ శాంతిని భగ్నం చెయ్యాలని చూసే తుఫాను శాంతిలోనే తన సమాప్తిని కోరినట్లు నాలోని విప్లవం నీ ప్రేమనెదిరించి కూడా నువ్వే కావాలి, నాకు కావలసిందల్లా నువ్వేనని అరుస్తుంది.